హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కానీ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు మంచి హెయిర్ ఆయిల్ అయితే నేను తయారు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది హెయిర్ ఆయిల్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే వన్ వీక్ మాత్రమే నేను హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. మళ్ళీ ఫ్రెష్గా చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాను. నేనైతే ఎక్కువగా ఈ ఆయిల్ అయితే హెయిర్కి పెట్టుకుంటూ ఉంటానండి. ఆ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేయాలో నేనైతే చూపిస్తాను. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, మామూలుగా స్టోర్స్లో కూడా దొరుకుతుంది, బయట అంగట్లో కూడా దొరుకుతుంది, మిల్లులో అవి ఉంటాయి కదా అక్కడ అయితే దొరుకుతుంది. మాకైతే ఇక్కడ నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ప్యూర్ బజాజ్ కోకోనట్ ఆయిల్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. దాంతో అయితే నేను ఈ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడైతే ఒక కడాయి తీసుకోవాలండి. కడాయినా ఏదైనా మందంగా ఉండే పాత్ర ఒకటి తీసుకోవాలి. తీసుకొని దాంట్లో హెయిర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని అయితే వేసుకోవాలి. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మందారాకు, కరివేపాకు, ఇంకా మందార పూలు ఉంటాయి కదా అవి, మెంతులు, మంచి స్మెల్ కోసం కొంచెం ఏలకలు ఉంటాయి కదా ఆ ఏలక్కాయలు ఒక రెండు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. లేదంటే మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇంకా హెయిర్ ఆయిల్ అయితే ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ ముందుగా కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకోవాలండి. మన హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో లేదా మనం ఎంత స్టోర్ చేసుకోవాలో అంత ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని బాగా అయితే హీట్ చేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఏంటంటే ఈ మందార పువ్వులు, ఇంకా కరివేపాకు, మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, ఇంకా ఏలక్కాయలు అయితే లాస్ట్లో వేసేసి బాగా అయితే కొంచెం మరగనివ్వాలండి. ఆయిల్ అయితే మనకు గ్రీన్ షేడ్గా వస్తుంది, గ్రీన్ లాగా కొంచెం ఎల్లో లాగా వస్తుందండి. అప్పుడైతే మనం హెయిర్ ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని తర్వాత అయితే యూస్ చేయొచ్చండి. నేనైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఆయిల్ అయితే మొత్తం ఫిల్టర్ చేసేస్తానండి. ఫిల్టర్ చేసేసిన తర్వాత ఇంకా హెయిర్కి అయితే పెట్టుకుంటున్నాను. హెయిర్కి పెట్టుకొని అయితే బాగా అంటే బాగా మసాజ్ చేసుకోవాలండి. స్కాల్ఫ్ మొత్తం బాగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకొని మామూలుగా అంటారు హెయిర్ హెయిర్కి ఒక వీక్లో టూ టైమ్స్ అలా ఆయిల్ పెట్టుకుంటే హెయిర్ బాగుంటుంది అని. నేను అలా ఏం కాదండి, నేను వీక్లో ఒక ఫైవ్ డేస్ అలాగా ఆయిల్తోనే ఉంటాను. ఈ ఆయిలే పెట్టుకుంటూ ఉంటాను. టూ డేస్ మాత్రం ఇంకా ఫ్రైడే నుంచి ఫ్రైడే, సాటర్డే, సండే సండే వరకు అయితే మామూలుగా తలస్నానం చేసే ఉంటాను. ఈ విధంగా నేనైతే వీక్లో ఒక ఫైవ్ డేస్ అయితే ఆయిల్లో పెట్టుకొని ఉంటానండి. హెయిర్కి అయితే ఇంకా బాగా ఈ ఆయిల్ని బాగా మసాజ్ చేయాలి. హెయిర్ ఆయిల్ని అయితే బాగా కుదుళ్ళకంతా మసాజ్ చేయాలండి. హెయిర్కి అంతా ఫుల్గా పెట్టుకోవాలి. కొందరు అంటారు మామూలుగా స్కాల్ప్ వరకే పెట్టుకుంటే చాలు అని అంటారు. కాదండి, హెయిర్ మొత్తానికి బాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేసేయండి. మసాజ్ బాగా చేసుకోవాలండి. మామూలుగా హెయిర్ ఆయిల్ అంతా లోపలికి కొంచెం స్కాల్ప్కి అబ్జర్వ్ అవ్వాలండి. పెట్టుకున్న తర్వాత బాగా అయితే టైట్ కొంచెం టైట్గా అయితే పైకి పెట్టేసి క్లిప్ పెట్టేసేయండి. మ్యారేజ్ బిఫోర్ అయితే చాలా లాంగ్ హెయిర్ ఉండేదండి నాకు. ఎక్కువ నేను ఈ ఆయిల్ని యూస్ చేసేది. లేదంటే అంత టైం లేకపోతే లేదంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెలో మామూలుగా పచ్చి మెంతులు ఉంటాయి కదా, అవి నైట్ అయితే ఆయిల్లో వేసేసి ఇంకా మార్నింగ్ లేచి ఆయిల్ అయినా పెట్టుకుంటానండి. ఆయిల్ కూడా చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది జుట్టు హెయిర్ పైన. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా హెయిర్ అయితే ఈ ఆయిల్ వల్ల చాలా లాంగ్ ఉందండి. బట్ ప్రజెంట్ అయితే పిల్లల కోసం అయితే దేవుడికి ఎంటుకలు అయితే ఇచ్చేసాను. పురిటి వెంట్రుకలు అంటారు కదా, అప్పుడు పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే ఇచ్చాను. ఇప్పుడు నేను ఇక్కడ హెయిర్ చూపిస్తున్నాను చూడండి. ఆ హెయిర్ అయితే నాకు వన్ ఇయర్లో గ్రోత్ అయిందండి. ఈ ఆయిల్ యూస్ చేయడం వల్లే నాకు బాగుంటుంది అని అనిపిస్తుంది. చూసారు కదా, అలాగా హెయిర్ అంతా బాగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకొని వీక్లీ ఒక two times or three times పెట్టుకోండి, ఏం కాదు.
మీరు కూడా ఒకసారి హెయిర్ ఆయిల్ ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో.
లేదంటే ఒక ఫైవ్ డేస్ ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Bye friends.